Global star Ram Charan ప్రస్తుతం దర్శకుడు బుచ్చిబాబు సనతో RC16 cinema చేస్తున్న విషయం తెలిసిందే. గేమ్ చేంజర్ లాంటి ఫ్లాప్ సినిమా తర్వాత Ram Charan చేస్తున్న సినిమా కావడంతో ముందు నుంచే ఈ ప్రాజెక్ట్ పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. అందుకు తగ్గట్టుగానే కాస్టింగ్ ను కూడా భారీగానే సెట్ చేశాడు దర్శకుడు. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాహ్నవి కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ఒక కీలక పాత్రలో నటిస్తున్నాడు. ఇక బాలీవుడ్ నుంచి బిగ్ బి అమితాబ్ బచ్చన్ కూడా ఒక ప్రధాన పాత్రలో కనిపిస్తున్నట్టుగా కూడా ఇప్పటికే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కి ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నాడు. దీంతో ఈ సినిమా పైన ముందు నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాకి సంబంధించిన చిన్న న్యూస్ అయినా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఇక ఈ సినిమా తర్వాత Ram Charan చేయబోయే సినిమా గురించి ఒక క్రేజీ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే బుచ్చిబాబు సినిమా తర్వాత Ram Charan సుకుమార్ తో మరోసారి టైఅప్ అవుతున్నారు. సుకుమార్ Ram Charan కాంబోలో గతంలో వచ్చిన రంగస్థలం ఏ రేంజ్ లో హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమా ఆ టైంలో ఇండస్ట్రీ రికార్డుగా నిలిచింది. ఇక బుచ్చిబాబు సుకుమార్ సినిమాల తర్వాత మరో క్రేజీ డైరెక్టర్ కు ఆఫర్ ఇస్తున్నాడట Ram Charan. ఆ దర్శకుడు మరెవరో కాదు, సంచలన దర్శకుడు Sandeep Reddy Vanga. Sandeep Reddy Vanga ప్రస్తుతం ప్రభాస్ తో స్పిరిట్ సినిమా చేస్తున్నాడు. ఆయన గతంలో చేసిన అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ సినిమాలు ఇండియన్ సినీ ఇండస్ట్రీలో ఎలాంటి సంచలనాలు క్రియేట్ చేశాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దీంతో Ram Charan లాంటి స్టార్ హీరోతో Sandeep Reddy Vanga టైఅప్ అవుతుండటంతో ఈ న్యూస్ ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కబోతుందంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ ఈ ప్రాజెక్ట్ ని నిర్మించబోతున్నట్టుగా కూడా, త్వరలో ఈ సినిమాకి సంబంధించి అధికారిక ప్రకటన కూడా రాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి Ram Charan లాంటి స్టార్ హీరోతో సంచలన దర్శకుడు Sandeep Reddy Vanga చేయబోతున్న సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుందో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.